మహాపరిశుద్ధుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రిలారా మీ అందరికీ వందనములు. దేవుని వాక్యము ధ్యానిందాము. కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయం మొదటి వచనము నుండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచు ఉన్నారు. వ్రాయబడిన లేఖనములో దావీదు మహారాజు తన జీవితంలో పడిన కష్టాలు, మరణాపాయములో ప్రయాణము చేస్తూ దాగుకొనిన ఆ యొక్క సమయాలను జ్ఞాపకము చేసుకుంటూ ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము నా ప్రాణమని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన సౌలు తరుముతూ ఉంటే పారిపోతూ ఉండగా ఎన్గేది అరణ్యములో, సిక్లగు అరణ్యములో ఎన్నోసార్లు ఆయన ఆయా ప్రదేశాల్లో తరుముకుంటూ వస్తున్న సౌలు నుండి దూరముగా పారిపోయి దాక్కున్నాడు ఆయన. ఆయన ఆకీసు రాజు ఎదుట పిచ్చివాడిగా పిచ్చి చేష్టలు చేసి తన ప్రాణమును కాపాడుకున్న ఆ యొక్క సమయాన్ని కూడా ఆయన గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ప్రతి నిమిషము ప్రతి ఒక్క రోజు నన్ను కాపాడుతూ వచ్చిన దేవదేవుని యొక్క సన్నిధానములో స్తుతించు నా ప్రాణమని అంటూ ఉన్నాడు. అంతటి రాజైనా తన స్థితిని ఎన్నడూ అయినా మర్చిపోలేదు. ప్రియ స్నేహితులారా, ఆలోచించండి. అటువంటి గొప్ప మనస్సు కలిగిన వాడు గనుక, నమ్మకమైన వాడు గనుక దేవుడు అతన్ని ఇష్టపడ్డారు, ఎన్నిక చేశారు. గొర్రెల దొడ్డిలో నుండి తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలుని మేపుటకు రాజుగా దేవుడు మార్చారు. దేవుని ప్రేమ ఎంత గొప్పది! దావీదంటే దేవునికి ఎంతో ఇష్టం. దేవుడంటే దావీదుకి అత్యంత ప్రీతి, అంత ఇష్టం ఆయనకి. నీ నా జీవితంలో ఎన్ని సంవత్సరాలు ఆయన కాపాడుతూ వచ్చారు. ఎన్ని ఆపదలు, ఎన్ని అపాయాలు, మరణపు అంచులు గుండా ప్రయాణము చేసినప్పుడు ఆయన కాపాడుతూ వచ్చారు, ఆపదల నుండి తప్పిస్తూ వచ్చారు. మనమే కాదు, మన కుటుంబాలను, మన బిడ్డలను ఎన్నిసార్లు ఆయన కాపాడలేదండి. అటువంటి దేవుని నిర్లక్ష్యము చేస్తున్నావా?
దేవుని సన్నిధికి దూరమైపోతున్నావా? ప్రియమైన స్నేహితుడా, సోదరి, ఆలోచన చేయండి. ఎల్లప్పుడూ స్తుతించినా ఆయన రుణాన్ని మనము తీర్చలేము. ఎంత కాపాడిన దేవునికి నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఎంత గొప్ప మాట. ఒకప్పుడు మన జీవితము ఇటువంటి పరిస్థితులు గుండా ప్రయాణము చేసింది. ఈనాడు అదే జీవితాన్ని దేవుడు ఎంత ఆశీర్వదించారు. ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచన చేస్తే ఆయన స్తుతించకుండా ఉండలేము. ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి ప్రభువా, నన్ను, నా కుటుంబాన్ని, నా ప్రాణాన్ని కాపాడినందుకు నీ కృతజ్ఞతలు, ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చగలను ఆయన అని ప్రార్థించగలిగితే ఆయన ప్రార్థన ఇష్టపడతాడు, ఆయన దీవిస్తాడు, కాపాడుతాడు. ఈ నూతన సంవత్సరములు తీర్మానం చేసుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని ప్రార్థించే వారిగా మారదాం. మట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికి దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, ఘనమైన మీ నామం కొరకే వందనాలు. ప్రాణముతో దావీదు మహారాజు చెప్పుకుంటూ ఉన్నాడు, నిన్ను మహిమపరుస్తున్నాడు, తనకు తాను తగ్గించుకుంటున్నాడు, నిన్ను స్తుతిస్తున్నాడు. నాయన, మా జీవితాల్లో కూడా ఎన్నెన్ని కార్యాలు ఎన్నెన్ని మేలులో మీరు చేశారు, కాపాడుతూ వచ్చారు. నాయన, మేము మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఎవరి కష్టములు, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.
యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన.